ఇదిగోండి సుబ్బలక్ష్మి, మా తమ్ముడు అయితే ఇదిగోండి. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే దేవరపల్లి అయితే వచ్చామండి. దేవరపల్లి అంటే మా పక్కనేనండి. అక్కడ మా అత్తయ్య ఉంటుందండి, మా నాన్న వాళ్ళ అక్క అండి. ఆమెను చూస్తాకైతే మా తమ్ముడు, సుబ్బలక్ష్మి, నేనైతే వచ్చామండి మా అత్తయ్యని చూస్తాకి. మా అత్తయ్య అయితే కొంచెం నీరసంగా ఉందంటే ఆమెను చూస్తాకైతే వచ్చామండి. ఇదిగోండి.
చూడండి ఎంత లావుందో. ముత్యాలు ఎర్రగానే ఉంటాయా? ఎర్రయేనా లోపల?
ఎర్రయేనా విజయ్?
లోపల ముత్యాలు అయితే ఎర్రగా ఉంటాయండి. మీకైతే నేను కోసి చూపిస్తాను. ఇదిగోండి మా
ఇదిగోండి మా అత్తయ్య అండి. మా అత్తయ్యది అయితే దేవరపల్లి అండి, పక్కనేనండి, మా ఊరు పక్కనే. మాకైతే ఇద్దరు అత్తయ్యలు, మా నాన్న వాళ్ళు అయితే ముగ్గురు అన్నదమ్ములండి. ముగ్గురు అన్నదమ్ముల కంటే ఇద్దరు అత్తయ్యలు పెద్దవాళ్ళండి. ఇంకేమైతే చిన్న అత్తయ్య అండి.
మేనత్త అండి, పెద్ద మేనత్త అయితే కాలం చేసిందండి. ఇంకా వాళ్ళ పిల్లలు ఉన్నారండి. ఇప్పుడు మా పాపకైతే ముగ్గురు పిల్లలండి, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి. మా నాన్న వాళ్ళు అయితే ముగ్గురండి, వాళ్ళకన్నా పెద్దదండి. కన్నా పెద్దదైతే పెద్ద మేనత్త ఉందండి. ఇంకా ఆమె వేరే పిల్లలు, ఆవిడైతే లేదండి.
ఈడుగోండి మా తమ్ముడు, సుబ్బలక్ష్మి, నేనైతే ఇంకా మా అత్తయ్యనైతే చూస్తాకైతే వచ్చామండి. ఇంకా మా అత్తయ్య ఏంటంటే మమ్మల్ని అయితే ఈ రోజుకు ఉండొచ్చు కదా అంటుందండి. ఇంకా మేమైతే ఇంటి దగ్గర అయితే ఎక్కడ ఎక్కడ వదిలేసి అయితే వచ్చాం కదండి. ఇంకా మేము ఇప్పుడైతే ఉండము, మళ్ళీ వచ్చినప్పుడు అయితే ఉంటాంలే అని మా అత్తయ్యకి అయితే చెప్తున్నామండి. ఇంకా మా అత్తయ్య అయితే ఇంకా జంతికలు, సున్నుండలు, అరిసెలు అయితే చేసిందంటండి. ఇంకా అవి అయితే మాకైతే పెట్టిందండి. ఇదిగోండి తింటున్నామండి. ఇంకా సుబ్బలక్ష్మి చూడండి, మా తమ్ముడికి అయితే పెడుతుందండి. ఇంకా ఆమె అయితే ఇంకా మేము వెళ్ళిపోతాం అంటున్నామని కొంచెం చీకటి అయితే పడిపోతుంది. ఇంకా మేము వెళ్ళిపోతాం అంటున్నామని ఉండమంటుందండి మా అత్తయ్య అయితే మమ్మల్ని.
మేము దేవరపల్లి విక్టరీ బజార్కి అయితే వచ్చామండి. మేమైతే ఏమేమి కొంటామో మీకు అది చూపిస్తానండి, రాయండి.
అడుగా పాపనే. స్టీల్ సామాను సంబంధించినవి ఉండవు అనుకుంటా. ప్లేట్లు.
ప్లేట్స్, బౌల్స్ అన్నీ బాగున్నాయి చూడు కప్పులు.
రేట్లు.
నేను వెళ్తానండి.
ఉండరా, వెళ్ళు.
ఇదిగోండి, ఆయన అయితే చూడండి బయలుదేరిపోతున్నారండి. పొద్దున్నే 5:30 అయిందండి ఇప్పుడు టైం వచ్చేసి. ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోయి పనికి అయితే వెళ్ళిపోతున్నారండి. ఒక్కొక్క రోజు అయితే ఎండెక్కిన పనికి వెళ్తారండి. ఎండెక్కిన పనికి వెళ్ళినప్పుడు అయితే ఇంటి దగ్గర టిఫిన్ అయినా అన్నమైనా తినేసి క్యారేజీ పెట్టుకుని అయితే వెళ్తారండి. ఇంక ఈ రోజు అయితే పొద్దున్నే పనికి వెళ్తున్నారు కాబట్టి మనం క్యారేజీలు ఏం పెట్టవసరం లేదండి. ఇంకా మధ్యాహ్నం 2 గంటలకైతే వచ్చేస్తారండి. ఇంకా మధ్యలో ఏంటంటే 9 గంటలకైనా 10 గంటలకైనా టిఫిన్ అయితే చేస్తారండి. టిఫిన్ చేసేసి మధ్యాహ్నం కల్లా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకా మన క్యారేజీ ఏమీ పెట్టవసరం లేదండి. ఇప్పుడు ఆయన ఎక్కడైతే టిఫిన్ చేస్తారో నేను చూపిస్తానండి. ఇప్పుడు వెళ్ళి పని చేసేసిన తర్వాత 9 గంటలకల్లా మళ్ళీ టిఫిన్ సెంటర్కి వచ్చి టిఫిను ఆయన తినేసి ఇంకా అక్కడ ఉన్న కూలీలకి అయితే పుచ్చుకుని వెళ్తారండి. ఎక్కడైతే టిఫిన్ తీసుకుంటారో ఇప్పుడు నేను అక్కడ చూపిస్తానండి. ఇదేనండి మా పుట్టిల్లు. మా పుట్టిల్లు అయితే మాది ఉన్న ఊరే కదండి. ఇదేనండి, ఇదిగోండి. ఇక్కడికైతే కుర్రోళ్ళకి పని చేసే కుర్రోళ్ళకి టిఫిన్ అయితే పట్టుకెళ్తాకైతే వచ్చారండి మా ఆయన గారు. అదిగోండి. ఇంకా మా వదిన అయితే ఇడ్లీ, దోశ, రవ్వ బజ్జీ, మామూలు బజ్జీ వేద్దండి. అదిగోండి, ఆయన అయితే టిఫిన్ తినేసి ఇంకా పొట్లాలు అయితే కట్టించుకుని కూలీలకి అయితే పుచ్చుకెళ్తారండి. మా వదినకి మా అమ్మ కూడా సాయం చేద్దండి. మా అమ్మ అయితే పనిలోకి వెళ్ళిపోద్ది. మా అమ్మ ఉన్నంతసేపు కొంచెం మా వదినకైతే సాయం చేద్దండి. అయిగోండి, బజ్జీలు అయితే ఉడికిపోతున్నాయి. మైదా బజ్జీలండి, రవ్వ బజ్జీ కూడా వేద్దండి. ఇంకా ఇటు పక్కన రెండు పొయ్యిలు అయితే పెట్టేసుకుని రెండు పొయ్యిల మీద ఆ పొయ్యి మీద ఈ పొయ్యి మీద అయితే పొద్దున్నే అయితే ఇడ్లీ వేసేద్ది. ఇడ్లీ వేసేసి మనకి హాట్ బాక్సుల్లోనైతే పెట్టేద్దండి వేడివేడిగా పక్కన. ఇంకా అందరూ పిల్లలందరూ వచ్చి ఇడ్లీ కావాల్సిన వాళ్ళు ఇడ్లీ, దోశలు కావాల్సిన వాళ్ళు దోశలు, బజ్జీలు ఏ కావాల్సిన వాళ్ళు అవి అయితే వేసుకు తింటారండి. ఇంకా పొద్దున్నే అయితే పిల్లలు స్కూల్కి పంపుతారు కదండి, వాళ్ళకి కూడా టిఫిన్లు అయితే పట్టుకుపోతారు చుట్టుపక్కల వాళ్ళందరూ. ఇంకా కావాల్సిన వాళ్ళు పిల్లలందరూ వచ్చి ఇక్కడ కూర్చుని అయితే తినేసి అయితే వెళ్ళిపోతారండి. ఇదేనండి మా పుట్టిల్లు. అదిగో మా అమ్మ అయితే బజ్జీలు అయితే తీసేస్తుందండి. ఇంకా మా అమ్మ అయితే మా వదినకి సాయం చేస్తూ ఉంటుంది. ఇదిగోండి, చిన్నపిల్లలు అందరూ వచ్చేసి ఇక్కడ తినేసి అయితే వెళ్ళిపోతూ ఉంటారు చుట్టుపక్కల పిల్లలు.
పెద్దవాళ్ళు కూడా వచ్చేసి ఎవరికి కావాల్సిన వాళ్ళు కట్టించుకుని పట్టుకెళ్ళిపోతారండి. ఇంక నేనైతే ఇక్కడ మా వదినకు సాయం చేస్తున్నానండి. బజ్జీలు అయితే వేస్తున్నాను. బజ్జీలు చూడండి ఎంత గుల్లగా సగ్గా స్మూత్గా అయితే వచ్చేస్తున్నాయండి. ఇంక ఈసారి మా వదిన బజ్జీ పిండి ఎలా కలుపుతుందో మీకైతే ఒకసారి అయితే నేను వీడియోలోనైతే చూపిస్తానండి. చాలా గుల్లగా వస్తాయండి బజ్జీలు. మా వదిన అయితే చక్కగా రౌండ్గా వేద్దండి. నాకు కొంచెం అయితే తేడా వచ్చేసినాయి, అయినా బాగానే ఉన్నాయండి. చక్కగా పొంగిపోయినాయి లావుగా, చాలా బాగున్నాయండి. అయిగోండి. అయిగోండి చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఆయన అయితే టిఫిన్ అయితే కట్టించుకుని పనికాడికి అయితే వెళ్ళిపోయారండి ఆయన. అయిగోండి చూడండి బజ్జీలు ఎంత బాగా వచ్చినాయో.